అబ్బాయి ఏంటే?
నేను ఒక అతన్ని ప్రేమిస్తున్నా అక్క. అతను కూడా నన్ను ప్రేమిస్తున్నాడు. పెళ్లి చేసుకుంటామని ఇంట్లో చెప్తే ఒప్పుకోవడం లేదు. ఇదిగో కావాలంటే చూడు.
గోడకేసి గుద్దారా?
నేనే గుద్దుకున్నా. అందుకే ఈ నైట్ వెళ్ళిపోవాలనుకుంటున్నాం.
Very good.
Thanks అక్క, నా ప్రేమ నువ్వన్నా అర్థం చేసుకున్నావు. అక్క, ఫాస్ట్గా ఎవరికి కనిపించకుండా పోవాలంటే ఏమెక్కాలి?
అరే నువ్వింత ఫాస్ట్ మీద ఉన్నావే, మరి నీ తల్లిదండ్రులు చనిపోతే అంతే ఫాస్ట్గా రాగలవా?
అక్క ఏం మాట్లాడుతున్నావు?
మరి ఇంకేముందే, నువ్వు వెళ్ళిపోయినవని తెలిసిన మరుక్షణం వాళ్ళు గుండె పగిలి సస్తారే. నిన్నెంత అపురూపంగా పెంచారో మర్చిపోయావా? మీ అమ్మా నాన్న ఎంత పరువుగా బ్రతుకుతారో ఈ ఊళ్ళో అందరికీ తెలుసు. చిన్నప్పటి నుండి నీకే రోగం వచ్చినా అప్పు చేసి మరి నిన్ను కాపాడుకున్నారే, అదేనే కన్న వాళ్ళ ప్రేమంటే. అక్కడ ఊళ్ళో ఒక పక్క మీ నాన్న నా కూతురు నా మాట జవదాటదని నీ గురించి గొప్పగా చెప్తుంటే నువ్వు ఇక్కడ ప్రియుడితో దేశం దాటే రందిలో ఉంటావా? ప్రేమను ఎప్పుడైనా గెలిపించుకోవచ్చే, కానీ ఇలాంటి సందర్భంలో తల్లిదండ్రుల్ని గెలిపిస్తేనే నీ జీవితానికి ఓ అర్థం ఉండేది.